కేఎల్ యూనివర్సిటీ ఈరోజు national level techno management fest కార్యక్రమానికి ఆహ్వానించినందుకు పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఇలాంటి ఫెస్ట్స్ అనేది చాలా స్టూడెంట్స్లో ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పిస్తాయి, స్టూడెంట్స్లో ఒక డైవర్సిటీ వస్తుంది, ఎలా ముందుకు నడవాలనేది ఒక ఆలోచనలకి నాంది పలికేది కూడా ఈ ఫెస్ట్ నుంచి అని చెప్పి చెప్తా ఉన్నా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆత్మ నిర్భర్ భారత్ కింద ఈ ప్రోగ్రామ్ని మరి కండక్ట్ చేయించడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి చాలా ప్రాంతాల నుంచి, చాలా యూనివర్సిటీస్ నుంచి కూడా స్టూడెంట్స్ ఇక్కడ రావడం, ఒకరికొకళ్ళ ఆలోచనల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం, ఇలాంటి కార్యక్రమాల వల్ల ఒక కొత్త ఉత్సాహం తప్పకుండా స్టూడెంట్స్లో వస్తుంది. తద్వారా రేపు భవిష్యత్తుకి వాళ్ళు ఒక మానవ వనరుల్లో అద్భుతాలు సృష్టించే స్థాయికి వాళ్ళు వచ్చేదానికి అవకాశం వస్తుంది. మరి ఇట్లాంటి ఈవెంట్ని కేఎల్యూలో కండక్ట్ చేసుకోవడం కేఎల్యూ యాజమాన్యాన్ని కూడా అభినందిస్తా ఉన్నా. మరి కేఎల్యూ అంటే ఆంధ్ర రాష్ట్రంలో మరి 22nd ప్లేస్లో మన యూనివర్సిటీస్లో ఉండడం అనేది చాలా సంతోషం. అనేక మంది ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి ఈ యూనివర్సిటీలో చదువుకుని వాళ్ళందరూ కూడా ముందుకెళ్ళడం జరిగింది. మరి అలాంటి యూనివర్సిటీలో మీరందరూ కూడా ఉండడం అనేది మీ అందరి యొక్క అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా మన రాష్ట్రంలో టెక్నాలజీకి కొదవలేదు, ఆలోచనలకు కొదవలేదు. ఒక అద్భుతాలు ఇవాళ ప్రపంచ స్థాయిలో మరి అనేక మంది అనేక దేశాల్లో, ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళినా భారతీయులు ఉంటారు, ఆ భారతీయులు అత్యధికులు తెలుగువారు ఉంటారనే దానికి ఖచ్చితంగా మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. దానికి నాంది పలికింది నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గర్వంగా మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆనాడు IT రంగంలో భవిష్యత్ తరాలకి ఆనాడున్న నాయకులు కంప్యూటర్లు కూడు పెడతాయా అంటే ఇవాళ కంప్యూటర్లే ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టాయంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆ రోజున ఫైల్స్ని సంకలో పెట్టుకుని చేతిలో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా అనేక దేశాల్లో, యుఎస్లో ఒక మామూలు సాధారణ వ్యక్తిగా ఆఫీసుల చుట్టూ తిరిగి ఆ రోజున రండి మా రాష్ట్రానికి రండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మరి ఆ రోజు మైక్రోసాఫ్ట్ అధినేత వస్తే ఆయన అపాయింట్మెంట్ కోసం ఆయన అడిగితే నేను కష్టం అండి, టైం లేదన్నారు. జస్ట్ ఒక్క 5 minutes ఇప్పించండి చాలని చెప్తే అక్కడికి వెళ్ళి వాడిని ఆయన్ని రిక్వెస్ట్ చేసి మొత్తం ఆ ప్రజెంటేషన్ చూపిస్తే ఇమీడియట్గా హైదరాబాద్లో ఇప్పుడు వరకు ఆలోచన లేదు, తప్పకుండా ఏదన్నా వచ్చినా హైదరాబాద్లోనే పెడతానని చెప్పి చెప్పడం. ఇవాళ అలాంటి సంస్థలు అనేక సంస్థలు రావడం వల్ల ఇవాళ ప్రపంచం చూపు ఆంధ్ర రాష్ట్రం వైపు తిరిగింది. ఆనాడు విభజన జరిగినటువంటి ఈ పరిస్థితిలో తిరిగి మళ్ళీ అదే స్థాయికి దూసుకుపోతున్న సమయంలో దురదృష్టం ఏం జరిగిందో మనందరికీ తెలుసు. మళ్ళీ ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక మంచి ఆలోచన చేసి దాదాపు 94% మ్యాండేట్ ఇచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ మేమే నిలబెట్టుకుంటామని చెప్పి ధైర్యంగా ముందుకొచ్చి అర్ధరాత్రి 2 గంటలు 3 గంటల వరకు కూడా పోలీస్ స్టేషన్లో ఉండి పోలింగ్ చేసుకుని గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ఉత్సాహంతో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు నేనే స్వయంగా ఈ కార్యక్రమాన్ని చేపడతానని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆయన దగ్గర పెట్టుకుని ఇవాళ మరొక విప్లవానికి నాంది కాబోతా ఉంది ఆంధ్ర రాష్ట్రం. దానిలో మనందరం కూడా భాగస్వాములు కావాలి. ఈ గాయాల నుంచి ఈ రాష్ట్రాన్ని మెట్టు మెట్టు నిర్మించుకుంటూ ముందుకు వెళ్ళాలి. దానికోసం మన స్కిల్స్ని మనం డెవలప్ చేసుకోవాలి. దానికోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి ఈరోజు స్కిల్ సెన్సస్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో మన స్కిల్స్ ఎంత అనేది స్కిల్ సెన్సస్ ఇప్పుడు స్టార్ట్ చేయబోతా ఉన్నాం. రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలోనే కల్పించాలనే లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇవాళ చాలా చాలా ఇన్నోవేటివ్ ఆలోచనలు మన దగ్గర ఉన్నాయి. దానికి ప్రభుత్వం నుంచి చక్కటి వేదికలు మీకు అందుబాటులో ఉండబోతా ఉన్నాయి. ఇవాళ వచ్చినటువంటి ప్రతి టెక్నాలజీని మనం అందిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న వరదల్లో చంద్రబాబు నాయుడు గారు 10 రోజుల పాటు 11 రోజులు విజయవాడలోనే ఉండి సాధారణ స్థితికి మళ్ళీ వరదల నుంచి ప్రజలను బయటకు తీసుకొచ్చిన దాంట్లో టెక్నాలజీని కూడా ఉపయోగించుకుని మేము ఆ రోజున మేమందరం ట్రాక్టర్ల మీద వెళ్ళలేని పరిస్థితి, పడవలు వెళ్ళలేని పరిస్థితి, ఎంతమంది దగ్గరికి వెళ్ళగలుగుతాం? ఆ ప్యాకెట్స్ తీసుకొచ్చి హెలికాప్టర్లు దించి తీసుకొచ్చి హెలికాప్టర్లతో వదులుతూ ఉంటే కింద పడి పగిలిపోయి చాలా వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఆయన అప్పుడు ఆ రోజుకి ఆ రోజు డ్రోన్స్ తెప్పించి ఆ డ్రోన్స్ ద్వారా ఇంటింటికి ఫుడ్ ప్యాకెట్స్ అందించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఆయన చూపినటువంటి స్ఫూర్తితో అనేక వరదలు వచ్చినాయి, తుఫాన్లు వచ్చినాయి, అనేక ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా ప్రజల నుంచి అంత స్పందన రాలా. కానీ ఈరోజు 450 నుంచి 500 కోట్ల రూపాయలు ప్రజలు వచ్చి స్వయంగా ముఖ్యమంత్రి గారికి అందిస్తా ఉన్నారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల స్ఫూర్తిని మనం అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ మళ్ళీ వచ్చినటువంటి టెక్నాలజీస్లో రాబోయే కాలంలో ఎలక్ట్రిక్లో కానీ మనం ఖర్చు తగ్గించుకుని ప్రొడక్టివిటీ పెంచుకునే దానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల మీద మనం అందరం కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అంటే ప్రథమ స్థానంలో నిలబెట్టే విధంగా మనం అందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దానికే హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఉంది, అమోనియా ఫ్యూయల్ సెల్ ఉంది, ఇవన్నీ కూడా రీసెర్చ్లు జరగాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈ రాష్ట్ర భవిష్యత్తులో ఈ రాబోయే 5 సంవత్సరాలు హిస్టరీలో శాశ్వతంగా నిలబడే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఉంటుందని రాబోయే కాలంలో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. టాప్ 10లో కేఎల్యు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.